ప్రియులారా, ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత, సువార్త ప్రకటించిన తర్వాత వీళ్ళందరూ కానీ రక్షణలోకి వచ్చారండి. చూడండి, రియల్గా ఇక్కడ తోమాను చంపి ఇక్కడ పెట్టినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. దేవుని బిడ్డలు చూడండి, ఎంత అద్భుతము. ఈ యొక్క కొండ గృహంలో ప్రార్థన చేస్తున్నటువంటి ఈ తోమాను ప్రియులారా, ఈ ప్రాంత ప్రజలు, తమిళనాడు ఈ మద్రాస్ ప్రాంత ప్రజలు ఏం చేశారంటే బల్లెలతో పొడిచి చంపేశారు ప్రియులారా. చూడండి, ఆయన హతసాక్షి అయిపోయాడు తోమా గారు. మన ఇండియా, మన భారతదేశంలోనే చెన్నైలోనే ఆయన చనిపోయాడు. ఈ యొక్క మేము దర్శించడానికి వచ్చాం, చూడడానికి, మేము చూసి ప్రార్థన చేద్దామని చెప్పేసి ఈ ప్రాంతం కొరకు ప్రియులారా. చూడండి, మీరు కానీ ఈ ప్రాంతం కొరకు ప్రార్థన చేయండి. ఈ చెన్నై మహానగరంలో అనేకులు రక్షణలోనికి రావాలి, యేసు క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాలి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.